Hello, library team won the toss. Janata Foundation మొదటి రోజు మొదటి మ్యాచ్.
ఈరోజు జనతా ఫౌండేషన్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో రఫీ మెమోరియల్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ మరి ఇక్కడ పెవిలియన్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మరి ప్రైజ్ మనీతోని క్రీడాకారుల కోసం ఈ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. మరి ఇందులో లైబ్రరీ టీం, మరి అలాగే ఇంకోటి ఏంటి రైజింగ్ స్టార్స్ క్రికెట్ టీం రెండు పాల్గొన్నాయి. అందులో టాస్ గెలిచి లైబ్రరీ టీము బ్యాటింగ్ తీసుకున్నారు. వారికి రెండు టీములకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మంచిగా ఆడి మరి దీన్ని స్పోర్టివ్గా తీసుకొని గెలుపోటములను స్పోర్టివ్గా తీసుకొని మరి ముందుకు పోవాలా. మరి అదే విధంగా యువత మరి చెడు అలవాట్లకు వెళ్ళి మళ్ళకుండా ఇలా క్రీడల వైపు దృష్టి మళ్లించి మరి చదువు మరి ఖాళీ సమయాన్ని ఇటు క్రీడల్లో ఉంచినట్టయితే మానసిక ఉల్లాసం, మరి అదేవిధంగా మీ అందరికీ ఆరోగ్యం అన్నీ మంచిగా ఉంటాయి. కాబట్టి మరి ఇట్లాంటి క్రికెట్ టోర్నమెంట్స్ని వినియోగించుకొని మరి అదేవిధంగా ఈ నిర్వాహకులు ఏదైతే మరి ఎన్నో కష్టాలకు వచ్చి మరి ఇటువంటి టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నారు వారిని అభినందిస్తూ మరి ముందు ముందు మంచి భవిష్యత్తు ఉండాలా, క్రికెట్లో ఆడి మరి మరి ఉన్నత స్థాయికి ఎదగాల, మన ఖమ్మాన్ని మంచి ఉన్నత స్థాయిలో మరి గుర్తింపు తేవాలి ఖమ్మానికని క్రీడాకారులకి విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన జనతా ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను, ముఖ్యంగా జలీల్ గారికి.
ఈనాటి పులవేరు గ్రౌండ్లో నడుస్తున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్లో వచ్చిన ఆడియన్స్ అందరికీ మరియు ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు దీపక్ చౌదరి గారికి, మరియు స్పోర్ట్స్ అనేది ఒక జీవితంలో ఒక భాగం. ఇవాళ మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా స్పోర్ట్స్ మీద చాలా ఇష్టంగా ఫుట్బాల్ ఆడటం కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూ ఉంటారు. మరియు ఇక్కడ మా స్థానిక శాసనసభ్యులు మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ యొక్క టోర్నమెంట్ ఈ స్పోర్ట్స్ గురించి మన సర్దార్ పటేల్ స్టేడియంలో సింథటిక్ మ్యాట్ లాంటిది ఏర్పాటు చేసి ఇక్కడ ఖమ్మంలో మంచి యువత ఉంది, వాళ్ళందరూ కూడా స్పోర్ట్స్లో పాలు పంచుకుంటే మనం దేశానికి ఒక వెన్నుముక్కగా నిలబడవచ్చు అని చెప్పేసి ఎన్నో ఆశలు పెట్టుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మీ అందరికీ స్పోర్ట్స్ ఆడేటోళ్ళకి అండదండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై కాంగ్రెస్. కూడా మన మంత్రి గారి దృష్టికి వచ్చేసింది. సింథటిక్ ట్రాక్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ మంచి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir. మరి మా ఆటగాళ్ళందరికీ సింథటిక్ పిచ్ తయారు చేపిస్తున్నందుకు చాలా చాలా thank you sir.
Jonnalagadda Harish Rafi Memorial Cricket Tournament organized by Janata Foundation. Jaleel, Jamil, Johnny, Baji and ఈ యొక్క టోర్నమెంట్ కి ఎంతగానో మా యొక్క టోర్నమెంట్ కి సపోర్ట్ చేస్తున్న సాయి గారు కార్ కేర్, అలాగే సాయి గారు ఐసిఐసిఐ బ్యాంక్, మరియు మన ప్రియతమ 40 కార్పొరేటర్ పాలెపు వెంకటరమణ సార్ అండ్ విజయలక్ష్మి మ్యామ్. మరియు ఈ యొక్క టోర్నమెంట్ 7th 7వ తారీఖు రోజు మహాన్నదాన కార్యక్రమం ఉందండి. కావున పెద్ద ఎత్తులో ప్రతి ఒక్కరు పాల్గొని, క్రీడాకారులు, క్రీడాభిమానులు ప్రతి ఒక్కరు పాల్గొని విజయోత్సవం చేయాల్సింది కోరుకుంటున్నాం. 7వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మా యొక్క స్పాన్సర్ చేస్తున్నటువంటి కార్పొరేటర్ 44వ డివిజన్ కార్పొరేటర్ పాలెపు విజయలక్ష్మి మ్యామ్ మరియు పాలెపు వెంకటరమణ sir, thank you so much sir for sponsoring this tournament.